నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. సమస్త సృష్టిని తనలోనే దాచుకున్న ఆదిదేవుడు ఆ శివుడు. ఇహంలో భోగాలనే కాదు, తత్వం బోధపడిన వాడికి పరంలో ప్రశాంతతను అందించేవాడు కూడా ఆ శివుడే. అటువంటి దేవదేవుడు భక్తజన రక్షణ కోసం లింగరూపంలో ఆవిర్భవించిన మహోన్నత పుణ్యదినం శివరాత్రి. ఆ పరమపావన పండుగ ఈ నెల ఎనిమిదవ తేదీ శుక్రవారం నాడు రాబోతున్న విషయం మనకు తెలిసిందే. ఆ రోజున ఆ విశ్వేశ్వరుడిని కొన్ని పూలతో గనుక ప్రత్యేకంగా పూజించగలిగితే మన లౌకిక జీవితంలో ఎదురయ్యే ఎన్నో సమస్యలు దూరమవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ పువ్వులు ఏవి, ఏ పువ్వుతో పూజిస్తే ఎటువంటి ఫలితం ఉండబోతుంది వంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి ఆ విషయాలతో పాటు వీడియో చివర శివుడికి అత్యంత ఇష్టమైన ఒక ప్రత్యేకమైన పువ్వు గురించి చెప్పబోతున్నాను. ఆ విషయం కూడా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. శివార్చన అనే మాట వినబడగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చే పేరు బిల్వపత్రాలు. మూడు ఆకులు కలిపి ఉండే ఆ బిల్వపత్రాలతో శివుడిని పూజించడం వల్ల లక్ష్మీ కటాక్షంతో పాటు మోక్షం కోసం చూసేవారికి ఆ మార్గాన్ని కూడా ఆ స్వామి చూపిస్తాడు. ముఖ్యంగా సంసారులు శివరాత్రి నాడు బిల్వపత్రాలతో ఆ పరమేశ్వరుడిని పూజించడం వల్ల ఆ సంవత్సరం మొత్తం ధనానికి ఎటువంటి లోటు ఉండదని శాస్త్రవిదితం. ఇక బిల్వపత్రాలతో పాటు మన శాస్త్రాలలో చెప్పిన మరో పువ్వు మల్లె పువ్వు. బాగా డబ్బు సంపాదించాలనుకున్న వారు, సంపాదించిన డబ్బంతా ఖర్చయిపోతోందని బాధపడేవారు శివరాత్రి నాడు ఆ పరమేశ్వరుడిని మల్లెపూలతో పూజించడం వల్ల మళ్లీ వచ్చే శివరాత్రి వరకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఇక ఆర్థికంగా తీవ్రమైన ఇబ్బందులతో, అప్పుల బాధలతో సతమతమవుతున్నవారు, వ్యాపారంలో నష్టాలు చవిచూస్తున్నవారు తిరిగి ఆర్థికంగా నిలబడాలంటే శివరాత్రి నాడు ఆ పరమేశ్వరుడిని తెల్లటి కలువ పువ్వులతో పూజిస్తే మళ్లీ వచ్చే శివరాత్రిలోపు అప్పుల బాధల నుంచి విముక్తి పొంది తిరిగి ఆర్థికంగా నిలదొక్కుకుంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా భయంకరమైన శత్రుబాధలు, దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ వల్ల బాధలు పడుతున్నవారు శివరాత్రి నాడు ఎర్రటి దేశవాళీ మందారపు పూలతో శివుడిని పూజించాలి. అలా చేసిన వారికి సంవత్సరం తిరిగేలోపు దృష్టి దోషాలతో పాటు శత్రుబాధలు కూడా తొలగిపోతాయి. ఇక వీడియో ఆఖరిలో చెబుతానన్న పువ్వు పేరు నాగలింగ పుష్పం. చుట్టూ పద్మం వంటి రేకులతో పైన వెయ్యి తలలతో భారీ పడగ విప్పిన సర్పరాజు వాసుకిలాగా ఉండే రేకు క్రింద ప్రశాంతంగా ఉన్న శివలింగం లాంటి ఆకారంతో ఆ పువ్వు ఉంటుంది. అరుదుగా మాత్రమే కనబడే ఆ పువ్వులంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టమని శాస్త్రవచనం. అందువల్ల ఆ నాగలింగ పుష్పాలతో శివరాత్రి నాడు పరమేశ్వరుడిని పూజించిన వారికి ఆర్థిక సమస్యలు తీరిపోవడంతో పాటు అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, మళ్లీ వచ్చే శివరాత్రి వరకు ఆరోగ్యంగా ఉంటారని, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు సైతం శివరాత్రి నాడు నాగలింగ పుష్పాలతో పూజ చేస్తే వారి ఆరోగ్యం బాగుపడుతుందని శాస్త్రాలలో చెప్పబడింది. అందువల్ల ప్రతి ఒక్కరూ శివరాత్రి నాడు పైన చెప్పిన పూలలో ఏదో ఒక రకం పూలతో ఆ పరమేశ్వరుడిని భక్తితో పూజించి ఆ శివయ్య అనుగ్రహానికి పాత్రులవ్వాలని ఆశిస్తున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.